మా అభిమాన ప్రియతమ నేత, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత పవన్ కళ్యాణ్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాజకీయంగా మరింత సేవ చేస్తూ రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుంకర వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ, కోరుమిల్లి గ్రామం, MANDAPETA నియోజకవర్గం.
Happy birthday to you.
M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలంలో పలు గ్రామాల్లో ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి వేగుళ్ల లీలాకృష్ణ, ఎమ్మెల్యే వేగుళ్ల అల్లుడు సురేష్ బాబు, సర్పంచులు ఆచంట సత్యనారాయణ, దాయం కావేరి శేఖర్, నాయకులు చుండ్రు రామకృష్ణ చౌదరి, సుంకర వెంకటేశ్వరరావు తదితరులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వారి గ్రామాల్లో పర్యావరణ పరిరక్షణ కొరకు మొక్కలు నాటి తమ అభిమాన నేతపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
కపిలేశ్వరం మండలం కాలేరు గ్రామ సర్పంచ్ శ్రీమతి దాయం కావేరి. ఈరోజు సెప్టెంబర్ రెండు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మొక్క మొక్కల్ని నాటుదాం, పర్యావరణం పరిరక్షిద్దాం అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి వారిద్దరికీ కూడా. అలాగే ప్రతి విలేజ్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలనే నినాదాన్ని ఇచ్చినందుకు మొత్తం విలేజ్లో వచ్చినటువంటి కూటమి నాయకులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు, అలాగే వీర మహిళలకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మా గ్రామ ప్రజల తరపున, రాష్ట్ర వ్యాప్తంగా అందరి తరపున కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా అభిమాన ప్రియతమ నేత, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత పవన్ కళ్యాణ్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాజకీయంగా మరింత సేవ చేస్తూ రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుంకర వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ, కోరుమిల్లి గ్రామం, MANDAPETA నియోజకవర్గం.
Happy birthday to you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.